రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నగారికి ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్యం చల్లంగా ఉంటే మన రాబోయే ఎమ్మెల్యే కూడా ఆయనే కావాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయులు మా మాజీ శాసనసభ్యులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనారోగ్యం అంటే బైపాస్ సర్జరీ చేసిన కారణంగా ఈరోజు మేమందరమే రూరల్ మండలం నాయకత్వం మొత్తం ఏకతాటిపై ముందరపట్టెమ్మ గుడి దగ్గరికి వచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని, తొందరగా కోలుకొని వెంటనే ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఫస్ట్ ఎలాగ తిరుగుతున్నాడో అంతకన్నా యాక్టివ్గా తిరగాలని ఆ భగవంతుని ముందర పెట్టమని వేడుకుంటున్నాం. అలాగే ఆరు ఆయురాగ్యాలు తన శక్తికి మించి ఆయనకి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. శాసనసభ్యులు ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని ఆ అమ్మవారికి నూట ఒక్క టెంకాయల లెక్కన రెండు బ్యాచ్లుగా యువత బ్యాచ్ ఒక నూట ఒక్క టెంకాయ, అలాగే మా మిగతా మా రాఘవులన్న వాళ్ళ బ్యాచ్ నూట ఒక్క టెంకాయ.
ప్రియతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నిన్న బైపాస్ సర్జరీ జరగటం జరిగింది. ఆయన కోలుకోవాలని మా రూరల్ మండలానికి తల్లి లాంటి ముందరపుట్టమ్మ తల్లి, అలాగే గంగాంగమ్మ తల్లి దగ్గరికి వచ్చాము. వచ్చి మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని, ఆయనకి నిండు ఆరోగ్యం, తొందరగా ఇవ్వాలని ఆ తల్లిని ప్రార్థించుకుంటూ ఏడ అందరూ నూట ఒక్క టెంకాయ కొట్టాము. మాకు ఆయన రోల్ మోడల్. ఎందుకంటే మేము మేము యూత్, ఆయన యూత్ అని అనుకుంటాం. ఎక్కడికి వెళ్ళినా సరే, గేమ్స్కి వెళ్ళినా, పలానా దగ్గరికి క్యాంపెయినింగ్కి వెళ్ళినా ఆయన అంత యాక్టివ్గా ఉంటాడంటే అలా ఉంటుంది. కానీ ఆయనకి ఇలా జరిగిందని యూత్ కానీ అందరు ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల నుంచి పద్దెనిమిది పంచాయతీల నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ తల్లికి టెంకాయలు కొట్టుకొని తొందరగా మా దైవానికైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తొందరగా కోలుకోవాలని ఆ తల్లిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ప్రియతమ నేత మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నిన్న బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆయన ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండాలని, మంచి ఆయుస్సు, మంచి ఆరోగ్యంగా ఉండాలని శ్రీ ముందరబుట్టమ్మ తల్లి దేవాలయానికి కావలి రూరల్ మండలం నాయకులంతా విచ్చేసి ఆ అమ్మవారిని కోరుకున్నాము. మా సార్ తొందరగా ఆరోగ్యం మెరుగుపడి జనాల్లోకి మునుపట్లాగే వచ్చి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల్ని ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలని మేమంతా ముందరబుట్టమ్మ అమ్మవారిని కోరుకుని అమ్మవారికి నూ ముందరబుట్టమ్మ తల్లి అమ్మవారికి నూటొక్క టెంకాయలు కొట్టడం జరిగింది. అలాగే గంగమ్మ అమ్మవారికి కూడా నూటొక్క టెంకాయలు కొట్టడం జరిగింది. మా సార్ తొందరగా మంచి ఆయుస్సు ఆరోగ్యాలతో తిరిగి రావాలని కోరుకుంటున్నాం.
నమస్కారములు. ఈరోజు మన కావలి మండలంలోని ముందరపుట్టమ్మ అమ్మవారు గుడి దగ్గర, అలాగే గంగమ్మ తల్లి గుడి దగ్గర కావలి రూరల్ మండలం అందరూ కూడా నాయకులు అందరూ కూడా ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు పూజ జరుపుకుంటున్నారంటే ఆ పూజ విధానం ఇది ఎందువల్లంటే మన మంచి మనసున్న నాయకుడు, అర్ధరాత్రి పైన కూడా మంచి మనసుతో పలకరిస్తున్నటువంటి మన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ అని చెప్పి నిన్న వాట్సాప్ ఫోన్లో వచ్చిందని చెప్పి తెలియపరుస్తున్నాము. ఆ వాట్సాప్ చూసిన అందరూ కూడా చాలామంది కూడా దిగ్భ్రాంతి కూడా పాలయ్యారు. ముఖ్యంగా ఆయన ఒక యాక్టివ్గా ఒక బీటెక్ చదివిన బీటెక్ పూర్తి చేసుకున్న విద్యార్థి మాదిరిగానే ఉంటాడు, కానీ ఆయన వయసుతో నిమిత్తం లేదు, చాలా హుషారుగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంటాడు ఆయన. అటువంటి ఆయనకి బైపాస్ సర్జరీ జరగటం అంటే నిజంగా చాలా ఇదైన బాధ అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎటువంటి పేదవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఒంటి గంట రెండు గంటల ప్రాంతం పైన కూడా మంచి మనసుతోటి ఆయన పలకరించి నాయకుల్ని ఎంతో ఎంతో గౌరవించి ఎన్నో విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినటువంటి మంచి నాయకుడు. అటువంటి నాయకుడు ఈరోజు ఈ విధంగా జరగడం అనేది మన చాలా బాధాకరమైన విషయం అని చెప్పి మేము అందరూ కూడా తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఆయన మంచి మనసుతోటి నుండు నీరు నిండు వంద సంవత్సరములు ఆయన ఇది కావాలని అమ్మవారికి ఈరోజు పూజా కార్యక్రమాలు కలుగోలమ్మ దేవ కలుగోలమ్మ అమ్మవారికి, ముద్రపుట్ట అమ్మవారికి, గంగమ్మ తల్లి అమ్మవారికి మన కావిల మండలం ఉండే నాయకులందరూ కూడా వచ్చి ఈరోజు పూజా కార్యక్రమం జరగటము, ఆయన తొందరగా మేలుకొని మనకు తొందరగా అంటే అందరూ కూడా ఆయన్ని చూడాలని ఉద్దేశం.